Hello everyone, welcome back to my channel Sirisri vlogs. ఇదైతే ఉగాది ముందు రోజు వ్లాగ్ అండి. ఇంకా నేను ఈరోజు ఉగాది ముందు రోజు ఎలాంటి ఏర్పాట్లు చేసుకుంటున్నాను పండగ కోసం అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో చూసే వాళ్ళందరూ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలోకి వెళ్ళండి. ఇంకా వీడియోలోకి వెయిట్ లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఇంకా నేనైతే ఈరోజు ఫస్ట్ పూజ గదిని మొత్తం శుభ్రం చేస్తున్నానండి. చాలా వీడియోస్లో చెప్తా ఉన్నాను కదా, పూజ గదిని అసలు నీట్గా చేయట్లేదు, చాలా రోజులు అయిపోతుంది, ఎప్పుడు అలా పూజ చేస్తున్నాను కానీ క్లీన్ చేయట్లేదు అని చెప్పి. ఇంకా ఈరోజైతే ముందు దేవుడి ఫొటోస్ అన్నీ తీసేసి నీట్గా తుడిచేస్తున్నానండి. నేను ఇక్కడ వాష్ చేయను, వాటర్తో ఇట్లా క్లాత్తోనే తుడుస్తానమాట. అంటే మనం పెట్టేది బొట్లే కదా, ఇలా రెగ్యులర్గా తుడుస్తూ ఉంటే అవేమి మరకలు పడకుండా ఉంటాయి. అందుకని చెప్పి నేను ఫస్ట్ తుడిచేస్తున్నాను. తుడిచిన తర్వాత ఇంకా ఈ పూజ గది, పూజ గది అంటే గది కాదండి, చిన్నగా కట్టిందనమాట. అందులోని ఇవన్నీ సెట్ చేసేస్తాను. ఇదిగోండి గాజుల మాల అయితే నేనే కట్టానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక అడగండి, ఏదో ఒక వీడియోలో షేర్ చేస్తాను ఎలా కట్టాను అనేది. చాలా బాగుంది అమ్మవారికి వేస్తే. మనం డైలీ రెగ్యులర్గా మనం పూజ చేసేటప్పుడు మన దగ్గర ఫ్లవర్స్ అందుబాటులో ఉండవు కదా ఒక్కొక్కసారి. అలాంటప్పుడు అమ్మవారికి ఈ గాజుల దండ వేసామంటే అసలు ఫ్లవర్స్ పెట్టాల్సిన అవసరం లేదండి, నిండుగా ఉంటుంది. ఇవన్నీ కొత్త గాజులే అనమాట, నేను వాడిన గాజులను అయితే వేయలేదు. ఇంకా ఈ నల్లపూసల దండ వచ్చి మా పెళ్లి రోజు మేము నల్లపూసలు మర్చిపోయామండి. అయితే గుడిలో జరిగింది మా పెళ్ళి, అప్పుడు అమ్మవారి గుడిలోనే అనమాట. అమ్మవారి మెడలో ఈ నల్లపూసల దండ ఉంటే పంతులు గారు అప్పటికప్పుడు తీసుకొచ్చి వేశారు. అది చాలా అదృష్టం కదండి అమ్మవారి మెడలోది వేశారంటే. అందుకని నేను దీన్ని పడేయలేదనమాట. ఫస్ట్ పెళ్ళైన నెల రోజుల వరకు మనము పసుపు తాడు మార్చుకోం కదా, అప్పటి వరకు అయితే నల్లపూసలు వేసుకొని ఉన్నాను. ఆ తర్వాత తీసేసి ఇలా అయితే మళ్ళీ అమ్మవారి ఫొటోస్కి వేసేసి ఉంచుతున్నాను అనమాట. ఇంకా దీన్ని నేను చిన్నగా వేరే దండలాగా గుచ్చుకొని దానిలోకి యాడ్ చేసుకోవాలి. అదైతే తర్వాత నిదానంగా చేద్దాము. నేను ఇంకా ఆఫీస్కి వెళ్తాను కదా, ఈ నల్లపూసలు వెల్ వేసుకొని వెళ్తే బాగోదులే అని చెప్పి ఇదైతే వేసుకోవట్లేదు. ఇంకా ఫొటోస్ అన్నీ తుడిచేసిన తర్వాత ఇల్లు ఒకసారి తుడుస్తున్నానండి. తుడిచేసి ఫొటోస్ అన్నిటిని దీనిలో సర్దుతాను. అయితే ఈ బ్లౌజ్ పీసెస్ నేను వినాయక చవితి అప్పుడు కలిసానికి పెట్టాను అనమాట, రెండు బ్లౌజ్ పీసెస్. అయితే వాటిని మనమే వాడుకోవాలి కదండి దేవుడి దగ్గర పెట్టినవి. అయితే నేనేం చేస్తున్నానంటే అవి నేనేమి అంత శారీస్ ఎక్కువగా కట్టుకోను, బ్లౌజ్ పీసులు అన్నీ అలానే ఉండిపోతున్నాయి. అందుకని చెప్పి ఇక్కడ ఈ బ్లౌజ్ పీస్ని ఈ పైన మొత్తం తుడిచేసి దేవుడి ఫొటోస్ పెట్టడానికి వేస్తున్నాను. అలా వేయొచ్చో లేదైతే నాకు తెలియదండి, కానీ కొత్త క్లాత్ కదా అని చెప్పి నేనైతే వేద్దాం అనుకుంటున్నాను. ఎవరికైనా తెలిస్తే చెప్పండి, అలా క్లాత్ మీద దేవుడి ఫొటోస్ పెట్టొచ్చా లేదా అనేది.
ఇంకా ఏవేవో ఉన్నాయండి దీనిలో, ఎప్పటి నుంచో తీయట్లేదు కదా, ఏవో పొట్లాలు ఉన్నాయి. మేబీ అవి గృహప్రవేశం అప్పుడు నవధాన్యాలు ఇస్తారు కదా, అవి అప్పుడు పొట్లం కట్టించి ఇచ్చారు, అవి దేవుడి గదిలో పెట్టమని. అవే అనుకుంటా, నేనైతే ఓపెన్ చేయలేదు. అవన్నీ ఎలా ఉన్నాయో అలా పెట్టేస్తున్నాను మళ్ళీ. ఇంకా అప్పుడప్పుడు తుడుచుకుంటూ ఉంటే కొంచెం నీట్గా ఉంటుందండి. నేను ఈ మధ్య తుడవక చాలా డస్ట్ పట్టేసింది అనమాట. నేను మా మా ఇల్లు కట్టుకున్న తర్వాత గృహప్రవేశం అయిన తర్వాత వన్ మంత్ వరకు డైలీ పూజ చేశానండి. మా అత్తగారు మార్నింగ్ ఈవినింగ్ కూడా చేయమని చెప్పారనమాట. అప్పుడు చేసేదాన్ని బాగా. కానీ తర్వాత తర్వాత అయితే ఇంకా మొత్తానికి మానేశాను. ఇంకా ఇలా ఏమైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడే చేస్తున్నాను. ఎందుకంటే నాకు దేవుడి మీద అన్ చాలా కోపం ఉందండి. ఎందుకంటే నేను ఏమనుకున్నా సరే అవి జరగట్లేదు. ఇలా ఎంతమందికి జరుగుతున్నాయో మీకు తెలిస్తే మీరు కూడా చెప్పండి. నేను ఏదైనా అనుకున్నాను అంటే అప్పుడే దానికి రివర్స్లో జరుగుతుంది. అందుకని నేను ఇంకా ఏం అనుకోవడం మానేసి దేవుడి మీద కోపంతో నేనైతే పూజ చేయడం మానేశాను అనమాట. ఇంకా ఇలా పండగలప్పుడు తప్పదు కదా అని చెప్పి చేస్తున్నాను. నాకైతే దేవుడి మీద నమ్మకం లేదండి అంతగా. మా హస్బెండ్ అయితే నమ్ముతారు, ఇంకా మా ఫ్యామిలీ మా అమ్మ వాళ్ళు అందరూ అయితే నమ్ముతారు. నాకు మాత్రం ఫస్ట్ నుంచి అంత ఎక్కువ నమ్మకం లేదు. కానీ నేను పూజ అయితే చేస్తాను, టెంపుల్కి అయితే వెళ్తాను. కానీ ఇప్పుడైతే ఏది మొక్కుకోవడం అయితే మానేశాను. ఎందుకంటే నేను ఏదైతే మొక్కుకుంటున్నానో అది రివర్స్లో జరుగుతుంది. అలా నేను చాలా ఫీల్ అవుతున్నాను అనమాట దానివలన. అందుకనే నేనైతే చేయట్లేదండి, అంత నమ్మకం అయితే పెట్టుకోవట్లేదు. మీరు ఎవరైనా బాగా భక్తులు ఉంటే ఫీల్ అవుతారేమో. అంటే నాది అది పర్సనల్ ఒపీనియన్ అండి. నాకైతే అలా జరుగుతుంది, మరి మీకు ఎలా జరుగుతుందనేది తెలీదు. చాలామంది దేవుణ్ణి బాగా నమ్ముతారు కదా, అది ఏ దేవుడైనా, హిందూ అయినా క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా సరే, వాళ్ళకి నమ్మకంతోనే వాళ్ళు అనుకున్నవి జరుగుతాయని చెప్పి నమ్మకంతో ఉంటారు. కానీ నేను అనుకున్నవి ఏమీ జరగట్లేదు. నేను ఎంత భక్తితో చేసినా, మనస్ఫూర్తిగా పూజ చేసినా, నేను ఎన్ని వెరైటీస్ చేస్తానండి, ఏ పండగ వచ్చినా సరే చాలా వెరైటీస్ చేస్తాను, మ మనస్ఫూర్తిగా చేస్తానన్నమాట పూజ అయినా. అలాగే నేను ఏదో పెద్ద కోటీశ్వరాలని అయిపోవాలి అలా కూడా కోరుకోను. నాకున్న చిన్న చిన్న కోరికలే కోరుకుంటూ ఉంటాను, మా డాడీ హెల్త్ గురించి అలాగా. కానీ మా డాడీకి అయితే హెల్త్ ఇప్పటికీ సెట్ అవ్వట్లేదండి, ఇంకా చాలా సఫర్ అవుతూ ఉన్నారు ఆయన. ఒక ప్రాబ్లంకి ఇంకో ప్రాబ్లం ఒక్కొక్కటి వస్తూనే ఉంది. నేను ఎక్కడ దేవుడి దగ్గరికి వెళ్ళినా ఆయన కోసమే మొక్కుకుంటాను. కానీ ఆయనకి మాత్రం ఒకదాని వెనకాల ఒకటి ఇలా బాధలే వస్తున్నాయి, కానీ హ్యాపీనెస్ అనేది లేకుండా పోయింది. అందుకని నాకు దేవుడి మీద నమ్మకం పోయిందనమాట. అలా అని నేనేమి ఫస్ట్ నుంచి నాస్తికురాలనేం కాదండి. ఫస్ట్లో పూజలు మేము చేసేవాళ్ళం ఇంటి దగ్గర. కాకపోతే నేను అంతగా ఎక్కువగా పట్టించుకునేదాన్ని కాదు. మా మమ్మీ అయితే డైలీ చేస్తుంది. ఇప్పుడైతే ఎవ్రీ సాటర్డే ఉపవాసం కూడా చేస్తూ ఉంటుంది. కానీ నాకైతే ఆ అలవాట్లు ఏమీ రాలేదులేండి. ఇంకా ఇక్కడ దేవుడి ఫొటోస్ని అయితే సర్దేశాను. ఇప్పుడు నీట్గా ఇల్లంతా ఊడ్చేస్తున్నాను అనమాట. ఇల్లు ఊడ్చిన తర్వాత మాప్ పెడతానండి. ఇంకా మాప్ అయితే నేను వీక్లీ వన్సే పెడతాను, ఎందుకంటే ఇంకా ఆఫీస్కి వెళ్ళి డైలీ రెగ్యులర్గా పెట్టుకోవడానికి కుదరదు. ఇంకా ఇక్కడైతే పచ్చడి జాడి తీసుకొచ్చానండి ఈరోజు ఏలూరు వెళ్ళినప్పుడు, ఆవకాయ పచ్చడి పట్టడానికి, అంటే మాగాయ పచ్చడి.
మొన్న మామిడికాయలు కోసుకొచ్చాను, చూపించాను కదా మాగాయ పచ్చడి పడతామని. దానికోసం అయితే నేను ఇప్పుడే ఫస్ట్ టైం పచ్చడి పడుతున్నానండి. అందుకే జాడీ ఏమీ లేదు. జాడీలో పెడితేనే నిల్వ ఉంటుంది కదా, ప్లాస్టిక్ బా డబ్బాల్లో వాటిల్లో బాగోదు, ఆ టేస్ట్ కూడా రాదు. అందుకని నేనైతే జాడీ కొన్నాను. దీన్ని చాలా జాగ్రత్తగా తీసుకొచ్చానండి నేను ఒక్కదాన్ని బండి మీద. అయితే ఈ జాడీని నాకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారండి. నాకు ఎంత కాస్ట్ ఉంటాయో కూడా తెలియదు అవి. ఇంకా నేనైతే మూడు వందలకి బేరమాడి తీసుకున్నాను. మరి లాభమా నష్టమా అనేది అయితే తెలియదు. మీకు ఎవరికైనా జాడీ గురించి తెలిస్తే నాకు కమెంట్స్లో చెప్పండి. మాగాయ పచ్చడి అయితే పట్టడం స్టార్ట్ అయినప్పటి నుంచి మీకైతే వీడియో పోస్ట్ చేస్తానండి. ప్రస్తుతానికైతే ఎండపెట్టానమాట మామిడికాయ ముక్కలు. అవి ఎండుతా ఎండడానికి ఒక మూడు నాలుగు రోజులు టైం పడుతుంది. ఆ తర్వాత మామిడికాయ పచ్చడి, మాగాయ నిల్వ పచ్చడి అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా ఇక్కడ నేను ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటే మా హస్బెండ్ అయితే పకోడీ తీసుకొచ్చారండి. నాకు ఇంకా ఖాళీ లేదు, తినిపించమని చెప్పాను అనమాట. ఆయన తినుకుంటూ నాకు కూడా మధ్య మధ్యలో తినిపిస్తూ ఉన్నారు. పకోడీ అయితే చాలా బాగుందండి. ఇక్కడ మా ఊర్లోనే తీసుకొచ్చారంట. ఇంకా పండగ ముందు రోజు ముందు రోజే మనం క్లీన్ చేసేసుకొని మాప్ పెట్టేసుకొని ఇలా దేవుడి ఫొటోస్ అన్నీ తుడిచేసుకొని పెట్టుకున్నామంటే పండగ రోజు ఓన్లీ లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోవడము, తలస్నానం చేసేసి మనం ప్రసాదాలు చేసుకొని పూజ చేసుకోవడము మనశ్శాంతిగా ఉంటుందండి హాయిగా. అంటే హడావుడి లేకుండా హరీబరీ లేకుండా ఓన్లీ ప్రసాదాలు చేసుకొని మనమైతే పూజ చేసేసుకోవచ్చు. అందుకని ముందు రోజే ఇట్లా చేసి పెట్టుకోండి మీరు కూడా ఏదైనా పండగ వచ్చినప్పుడు, ఏ పండగ అయినా సరే. నేనైతే ఇలా ముందు రోజే మొత్తం అన్నిటిని క్లీన్ చేసేసుకుంటానండి. ఇంకా పచ్చడి పట్టాలి కాబట్టి ఇక్కడ జాడీలు, అలాగే మిరపకాయలు ఎండపెట్టాను ఎండబెట్టడానికి అవి, ఇంకా మామిడికాయ ముక్కలు ఊరపెట్టాను, అవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. అందుకని కొంచెం మెస్సీగా ఉందండి. అవైతే నేను ఎప్పుడు తీయట్లేదు, అవి మళ్ళీ కదిపితే ఎక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటాము. పచ్చడి అన్నీ ఒక దగ్గర పెట్టాను అనమాట. నూనె, ఆవాలు, మెంతులు అవన్నీ ఇంకా అక్కడే ఉంచేసాను. అది అక్కడ ఉంచేసి మిగతా ఇల్లంతా అయితే తుడిచేస్తున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత రేపొద్దున ప్రసాదాల కోసం నేను బూరెలు గారెలకి ముందుగానే పప్పు నానబెట్టుకోవాలి కదండి. దానికోసం ఇక్కడ ఒక కప్పు పచ్చిశనగపప్పు నానబెట్టుకుంటున్నానండి. ఒక కప్పు పచ్చిశనగపప్పు అయితే ఒక కప్పు మినపప్పు, అలాగే ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల బియ్యం వేసుకోవాలి. ఇదైతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. అలాగే బూరెలు క్రిస్పీగా రావడం కోసం ఒక అరకప్పు మనము ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, అది కూడా నానబెట్టుకోవాలి వీటితో పాటు. పచ్చనపప్పు నెక్స్ట్ డే మార్నింగ్ ఒక గంట ముందనే నానబెట్టుకోవచ్చండి. నేనైతే నైటే నానబెట్టేస్తున్నాను అనమాట. కుక్కర్లో డైరెక్ట్గా నానబెట్టేస్తాను. పొద్దున్నే అయితే ఇంకా కుక్కర్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు పచ్చనపప్పు తీసుకొని రెండు కప్పుల నీళ్లు పోసుకోవాలండి. కరెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇంకా ఎక్కువ ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు అనమాట. ఇంకా నేనైతే మినపగుళ్ళే తీసుకుంటాను. మీరు మినపప్పు తీసుకున్నా సరే ఇదే కొలతలతో ఫాలో అయిపోవచ్చు. ఇలా చేసుకుంటే బూరెలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక కప్పు బియ్యాన్ని పప్పుకి రెండు కప్పుల బియ్యం నానబెట్టుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ రుబ్బేసుకున్న తర్వాత, మెత్తగా రుబ్బుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని పక్కన ఒక అరగంట సేపు ఉంచుకోవాలండి. ఇడ్లీ రవ్వ కూడా కలిపేసి ఆ తర్వాత బూరెలు వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే ఇంకా నేను గారెలకు కూడా పె-, పెట్టేసుకున్నాను. ఒక కప్పు మినపప్పు నానబెట్టేసుకున్నానండి. అంటే ఎక్కువ ఎక్కువ ప్రసాదాలు ఏం చేయట్లేదు, ఆరు రకాలు చేస్తున్నాను. కానీ క్వాంటిటీ అయితే తగ్గించి చేస్తున్నాను అనమాట. అంటే పండగ రోజు మనం ఒకేసారి అన్నీ తినలేం కదా, ఆ రోజు వండుకుంటే పాడైపోతాయి. అందుకని నేను తక్కువ తక్కువే చేస్తున్నాను. ఇంకా ఇలా అయితే నా ఏర్పాట్లన్నీ కంప్లీట్ చేసుకున్నానండి. ఉగాది వీడియో ఎలా చేశాను, ఏమేం ప్రసాదాలు పెట్టాను అనేది కూడా వీడియో పోస్ట్ చేశాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇంకా ఈ రోజుకైతే ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నా ఉగాది ముందు రోజు ఏర్పాట్లు అయితే ఇలా చేసుకున్నాను. ప్లీజ్ అండి, వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తాయి. మీ ఏమైనా రెసిపీస్ కావాలంటే కూడా అడగండి. నాకైతే వేరే రెసిపీస్ ఛానల్ కూడా ఉందండి, త్వరలో లింక్ అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను friends. Thanks for watching. Bye.